ఇంకొకటమ్మా, ఇప్పుడు దీపావళి రోజు ఫైర్ క్రాకర్స్ అని మొత్తం ఇవన్నీ కాల్చుకొని మన సంబరాలు చేసుకుంటున్నాం మనం. దానివల్ల వాతావరణం అంతా కాలుష్యం అవుతుంది. అంటే మనం సంబరం ఈ విధంగానే జరుపుకోవాలా?
ఈ విధంగానే అంటే నిజంగా వాళ్ళు ఏం చేశారు అంటే వాళ్ళు చాలా కష్టాలు పడ్డారు నరకాసురుడి వల్ల. ఆ కష్టాలు పడ్డప్పుడు సత్యభామాదేవి వచ్చి ఎప్పుడైతే నరకాసురుణ్ణి చంపిందో, ఆ చంపిన తర్వాత వాళ్ళ యొక్క కష్టాలన్నిటి నుంచి వాళ్ళు ఏమయ్యారు?
విముక్తులయ్యారు.
విముక్తులయ్యారు. విముక్తులైనందుకు గాను వాళ్ళు చేసింది ఏంటి అంటే అప్పట్లో చిచ్చుబుడ్లు అనుకోండి, లేకపోతే మతాబులు అనుకోండి, ఇవేవైతే ఉన్నాయో ఇవన్నీ ఏంటి అంటే ప్రకృతిని రక్షణ, అంటే ఆవు పేడతో చేసినవి ఇలాంటివే వాళ్ళు వాడారు. ఆ వాడడం వల్ల ఏంటి అంటే వాళ్ళు ఆనందాన్ని అనుభవిస్తూ, అంటే ఏంటంటే బాంబులు పేల్చారు. ఏంటి అంటే అమ్మ మాకు ఇంత ఉత్సాహం వచ్చింది అని చెప్పి, అంటే మాకు విముక్తి వచ్చింది అని చెప్పి వాళ్ళ ఆనందాన్ని ఇవన్నీ చేశారు వాళ్ళు. కానీ అప్పుడు వాడిన పదార్థాలు ఏంటి అంటే ఆవు పేడ అనుకోండి, లేకపోతే ప్రకృతి సిద్ధమైనవన్నీ వాడారు. అవి వాడడం వల్ల ప్రకృతిలో ఏమైంది ఇంకా అంటే దోమలు పోవడము, లేదా చూడండి ప్రకృతి అంతా మంచిగా మారింది, అంటే హ్యాపీగా అయ్యింది. కానీ ఇప్పుడు పరిస్థితి ప్రకారం ఏమిటి అంటే కొన్ని కెమికల్స్ కలవడం వల్ల మనకి ప్రకృతి కాలుష్యం వస్తుంది అని అంటున్నారు. అది పేల్చడం తప్ప రైటా అంటే పేల్చడం రైటే, వాళ్ళ ఆనందాన్ని అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే ఆనందాన్ని మనం అదే రోజు అనుభవించగలుగుతున్నాం. కానీ ఏంటి అంటే ప్రకృతికి బాధ పెట్టే పదార్థాలని మానేసి ప్రకృతికి ఆనందాన్ని ఇచ్చే పదార్థాలతో మనం చేసుకోగలిగితే ఎప్పుడూ చేసుకోవచ్చు అంతే బాగా ఈ పండుగని.
చాలా సంతోషం.